హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ట్వంటీ త్రీ. ఎవరు మన కోసం ఉండరు, మన కోసం మనమే ఉండాలి అని మనకి నచ్చినట్టుగా బతకాలి అని నేను ఫిక్స్ అయ్యాను అంది యుక్త చపాతీ చేస్తూ. అభి సైలెంట్గా వచ్చి యుక్తాని వెనక నుండి హత్తుకొని నీకోసం నేను ఉన్నాను కదే అన్నాడు. అని మీరు అనుకుంటే సరిపోతుందా, నేను అనుకోకూడదా? నువ్వు కూడా అనుకోవాలే పిచ్చిదానా అని యుక్త చేసిన చపాతీ కాల్చి హాట్ బాక్స్లో వేశాడు. ఇక అన్నీ అయ్యాక యుక్త హ్యాండ్ వాష్ చేసుకొని అభికి ప్లేట్లో చపాతీ ఇంకా కర్రీ వేసి హాల్లోకి వచ్చి అభికి ఇచ్చింది ప్లేట్. నువ్వు తినవా? ఓహో నాకు వద్దు, మీరు తినండి అని అభికి వాటర్ బాటిల్ కూడా ఇచ్చి అతడి ముందు కూర్చుంది. ఇక అభి తింటూ ఉంటే శృతి ఎప్పుడు వస్తుంది అని అడిగింది యుక్త. ఏమో ఇంకా టూ డేస్ పట్టొచ్చు. అసలు శృతినే వెళ్ళిందా లేక మీరే పంపారా తనని ఇక్కడి నుండి అంది అనుమానంగా. అభి తింటూనే యుక్త వైపు చూస్తూ తను ఉంటే నేను ఇక్కడ ఇలా నీతో ఉండలేను అనుకున్నావా అన్నాడు. ఎందుకు ఉండరు, ఉంటారు, కానీ ఏమో మీరే పంపారేమో అని అనుమానం వచ్చి అడుగుతున్నాను అంతే. అన్నీ ఎదవ అనుమానాలే నీవి. ఉ అని మూతి తిప్పుకొని రేపైనా కాలేజ్కి వెళ్ళాలి అంది. నువ్వు వెళ్ళినా పెద్దగా చదివేది లేదు కదే, చక్కగా నాతో ఆఫీస్కి వచ్చేయ్ అన్నాడు అభి. హా, నీ ఆఫీస్కి వచ్చి నేనేం చేయాలి అంట? ఏం లేదు, అలా నా కళ్ళ ముందు ఉండు చాలు, నేను ఫుల్ ఎనర్జీతో నా వర్క్ చేస్తాను అన్నమాట. అంటే రోజు డల్గా చేస్తున్నారా ఏమైనా? కాదే మెంటల్ దానా, నిన్ను చూస్తే నేను ఇంకా ఎక్కువగా హ్యాపీ అయ్యి నా వర్క్ ఫుల్ కాన్సన్ట్రేట్తో చేస్తాను. అదే నువ్వు వేరే దగ్గర ఉన్నావనుకో, నా మైండ్ ప్రతిసారి నువ్వేం చేస్తున్నావో ఎక్కడ ఉన్నావో అనే అనుకుంటుంది. అదే నువ్వు నా పక్కన ఉన్నావనుకో నాకు ఏ టెన్షన్లు ఉండవు, అందుకు అన్నమాట. సరిపోయింది లేండి సంబరం అని అభి తినడం అయిపోవడంతో యుక్త ఆ ప్లేట్ తీసి సింక్లో వేసి కాసిన్ని వాటర్ తాగి ఓకే అభి గారు గుడ్ నైట్ అని పరుగున తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. మళ్ళీ ఎక్కడ అభి వస్తాడో ఏమో అని. అభి అది చూసి చిన్నగా నవ్వుకొని కాసేపు అక్కడే హాల్లో టీవీ చూసి చూస్తూ కూర్చొని నిద్ర రావడంతో రూమ్కి వెళ్ళి పడుకున్నాడు. ఇక ఉదయాన్నే లేచి రెడీ అయి బయటికి వచ్చింది యుక్త. అప్పటికే అభి కూడా ఆఫీస్కి రెడీ అయ్యి ఉన్నాడు. గుడ్ మార్నింగ్ అభి గారు అంది యుక్త అభిని చూసి. సోఫాలో కూర్చొని ఏదో ఫైల్ చూస్తూ ఉన్న అభి యుక్తని చూసి ఓసారి ఇలారా అని పిలిచాడు. నేనా అభి గారు? ఇక్కడ నువ్వు నేను తప్ప ఇంకా ఎవరైనా ఉన్నారా? ఆహా లేరు.
కదా మరి రా. ఓకే అని యుక్త అభి ఎదురుగా వెళ్ళి నిలుచుంది. అభి టక్కున యుక్తని అతడి ఒళ్ళోకి లాక్కొని ఆమెను ఎటూ కదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఆ అభి గారు ఏం చేస్తున్నారు మీరు, వదలండి నన్ను అని గింజుకుంటూ ఉంది యుక్త అటూ ఇటూ కదులుతూ. ఏయ్ నోరు ముయ్యవే, అరిచావంటే కుట్టేస్తా ఆ నోరుని ఏమనుకున్నావో. అంతే యుక్త పాప అరవడం మానేసి కింది పెదవి ముందుకు పెట్టి అభిని చూసింది. ఈ ఎదవ వేషాలు నా దగ్గర కాదే నీవి అని యుక్త ఫేస్కి అతడి ఫేస్ దగ్గరగా తీసుకెళ్ళి ఏంటే నైట్ నేను రాకుండా రూమ్ లాక్ చేసుకున్నావు హా అన్నాడు. మీరెందుకు రావడం నా రూమ్కి? ఎందుకొస్తానో నీకు తెలియదా? తెలియదు. అయినా మీరు అలా రాకూడదు, తప్పు, నన్ను వదలండి అంది. ఎందుకు రాకూడదే అన్నాడు అభి యుక్త మొహం మీద పడుతున్న హెయిర్ని వెనక్కి అంటూ. అది అంతేగాని మీరు నన్ను వదలండి అభి గారు, అవతల కాలేజ్కి టైం అవుతుంది. అబ్బో నీకు ఇప్పుడు గుర్తొచ్చిందేంటే కాలేజ్? అవును. నాకైతే నిన్ను వదలాలి అని లేదే, ఇలానే ఉండిపోవాలి అని ఉంది అన్నాడు అభి అలాగే వెనక్కి వాలి. ఏ మీకు ఆఫీస్కి వెళ్ళాలి అని లేదా? తొక్కలో ఆఫీస్, నీకన్నా ఎక్కువ అంటే నాకు. ఓహో అలా కూడా అనిపిస్తుందా మీకు ఈ మధ్యలో? అలానే కాదే, ఇంకా చాలా రకాలుగా కూడా అనిపిస్తుంది, చెప్పమంటావా అవన్నీ అన్నాడు అభి. ఏం అవసరం లేదు అంది యుక్త. టిఫిన్ చేయవా నువ్వు? మీరు నన్ను వదిలితే ఇద్దరికీ తీసుకొస్తాను. ఆల్రెడీ మెయిడ్ ప్రిపేర్ చేసింది కానీ పద తిందాం ఇద్దరం అని యుక్తని అలానే పట్టుకొని ఎత్తుకున్నాడు అభి. ఆ అభి గారు ఏం చేస్తున్నారు మీరు అంది యుక్త. ఏం చేయలేదే ఇంకా అని యుక్తాని డైనింగ్ టేబుల్ దగ్గర దింపాడు అతడు. ఆ మీకు పిచ్చి పట్టింది అందుకే ఇలా చేస్తున్నారు అని రుసరుసలాడుతూ ఇద్దరికి టిఫిన్ వడ్డించింది. ఇక ఇద్దరూ తిన్నాక యుక్త తన రూమ్కి వెళ్ళి బ్యాగ్ తెచ్చుకుంది. అభి యుక్తని చూసి ఇక వెళ్దామా అని అడిగాడు. హా వెళ్దాం అభి గారు. ఓకే కమ్ అని బయటికి నడిచాడు అభి. ఇక ఇంటికి లాక్ చేసి యుక్తాని కార్లో కాలేజ్ దగ్గర డ్రాప్ చేశాడు అభి. యుక్త కారు దిగుతూ ఉంటే ఓయ్ వన్ మినిట్ అన్నాడు అభి.
ఏంటి అభి గారు అంది యుక్త అతడి వైపుకి తిరిగి. యుక్త చేయి అందుకొని ముద్దు పెట్టి, జాగ్రత్త యుక్త, ఈవినింగ్ నేను రాకపోతే డ్రైవర్ని పంపిస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు. అలాగే అని యుక్త కార్ దిగి కాలేజ్ లోపలికి వెళ్ళింది. యుక్త వెళ్ళేసరికి అంతా కాలేజ్లో హడావిడిగా ఉంది. యుక్త ఏం జరుగుతుంది అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే తనకి శ్రావణి ఎదురు వచ్చింది. హాయ్ యుక్త, నిన్న కాలేజ్కి రాలేదు, ఏమైంది అని అడిగింది. కాస్త ఫీవర్ అనిపించింది శ్రావణి, అందుకే అంది యుక్త. ఓ ఓకే, ఇప్పుడు ఓకేనా మరి? హా బాగానే ఉన్నాను శ్రావణి అని చుట్టూ చూస్తూ, ఏంటి శ్రావణి కాలేజ్ అంతా ఇంత హడావిడిగా ఉంది, క్లాసెస్ ఏం లేవా మనకి అని అడిగింది. పద యుక్త, మనం అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అని బెంచ్ దగ్గరికి వెళ్ళి కూర్చుని, నిన్న మన సీనియర్స్ వచ్చి జూనియర్స్ కోసం welcome party arrange చేస్తామని చెప్పారు యుక్త. ఇప్పుడు దానికోసమే ఈ హడావిడి అంతా, డ్యాన్స్లు పాటలు అన్నీ ఉన్నాయి, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక మనకి క్లాసెస్ కూడా లేవు, ఖాళీనే మనం అంది శ్రావణి. ఓ అయితే నువ్వేం చేయడం లేదా శ్రావణి? ఆహా నాకు డ్యాన్స్ రాదు యుక్త. హో ఓకే అని శ్రావణి యుక్త అక్కడే కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు. అప్పుడే కొందరు సీనియర్స్ వీళ్ళ దగ్గరికి వచ్చి మీరెందుకు పార్టిసిపేట్ చేయడం లేదా అని అడిగారు. ఆహా లేదండి, మాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పారు యుక్త అలాగే శ్రావణి. ఓకే అని వెళ్ళిపోయారు వాళ్ళు. అప్పుడే డ్యాన్స్ ప్రాక్టీస్ దగ్గర నుండి సీనియర్ సాగర్ అనే అతడు యుక్తని చూశాడు. అతడి దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్తో ఎవర్రా ఆ అమ్మాయి అని అడిగాడు. తను న్యూ జాయినింగ్ రా అని చెప్పారు అతడి ఫ్రెండ్స్. హో మరి డ్యాన్స్ చేయదా అని అడిగాడు యుక్తనే చూస్తూ. ఆహా లేదురా, మేము ఇప్పుడే వెళ్ళి అడిగి వచ్చాము, ఇంట్రెస్ట్ లేదు అని చెప్పింది. హో నేను కూడా వెళ్ళి ఒకసారి ట్రై చేసి వస్తాను అని యుక్త వైపు వెళ్ళాడు సాగర్. అప్పుడే శ్రావణికి ఫోన్ రావడంతో కాస్త పక్కకి వెళ్ళింది. సాగర్ యుక్త ముందుకు వెళ్ళి హాయ్ అన్నాడు. యుక్త బెరుకుగా చూస్తూ హాయ్ అంది నిలబడి. నేను మీ సీనియర్ని, నువ్వు డ్యాన్స్లో పార్టిసిపేట్ చేయడం లేదా అని అడిగాడు సాగర్. ఆహా లేదండి, నాకు ఇష్టం లేదు అంది యుక్త. అయ్యో అందులో ఇష్టం లేకపోవడానికి ఏముంది, నేను కూడా డ్యాన్స్ చేస్తున్నాను, మీరు నాతో పార్ట్నర్గా చేస్తారా అని అడిగాడు సాగర్. లేదండి నాకు ఇంట్రెస్ట్ లేదు, అలాగే నాకు డ్యాన్స్ కూడా రాదు అంది యుక్త చేతులు నలుపుకుంటూ. అయ్యో మీకు రాకపోతే ఏమైంది, నేను మీకు నేర్పిస్తాను కదా అంటూ ఇంతకీ మీ పేరు అని అడిగాడు.
Samyukta. Oh nice name Samyukta, రండి మీకు నేను డ్యాన్స్ నేర్పిస్తాను అని యుక్త చేయి పట్టుకున్నాడు సాగర్. నో సార్, నాకు ఇష్టం లేదు అని చెప్తున్నాను కదా, నన్ను ఫోర్స్ చేయకండి అంది యుక్త భయపడుతూ. ఏంటి ఇన్నిసార్లు అడిగించుకుంటున్నావు? నీకు సీనియర్స్ అంటే రెస్పెక్ట్ లేదా? సీనియర్స్ చెప్పినట్టు వినాలి ఇక్కడ జూనియర్స్, అర్థమైందా? నోరు మూసుకొని పద నాతో డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దు గాని అన్నాడు కోపంగా. లేదండి నాకు ఇష్టం లేదు, ముందు నా చేయి వదలండి. అరే ఎందుకు అంత బెట్టు చేస్తున్నావు? నాతో డ్యాన్స్ చేయాలి అని అక్కడ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా? నేనే వచ్చి నిన్ను అడుగుతూ ఉంటే నీకెందుకు అంత పొగరు అన్నాడు యుక్త చేయి మీద పట్టు బిగించి. యుక్తకి చాలా పెయిన్గా అనిపించి వదలండి సార్ నొప్పిగా. అప్పుడే సాగర్ ఫ్రెండ్స్ వచ్చి రేయ్ సాగర్, తనకి ఇష్టం లేదు అని అంటుంది కదరా, వదిలేయ్, మళ్ళీ ప్రిన్సిపల్కి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది, ముందు నువ్వు ఇక్కడ నుండి పద అని సాగర్ని అక్కడి నుండి తీసుకొని వెళ్ళారు. సాగర్ యుక్తనే కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక యుక్తకి సాగర్ పట్టుకున్న దగ్గర మొత్తం రెడ్గా అయిపోయింది. తనకి కాస్త పెయిన్గా అనిపించి అక్కడే బెంచ్ దగ్గర కూర్చొని ఉంది యుక్త. శ్రావణి వచ్చి యుక్త ఏమైంది అలా డల్గా ఉన్నావు అంది. ఏం లేదు శ్రావణి, మళ్ళీ కాస్త ఫీవర్గా అనిపించింది అంతే అని చెప్పింది యుక్త. ఓ ఓకే అని ఆ రోజంతా క్లాస్ రూమ్స్లోకి వెళ్లకుండా బయటే కూర్చున్నారు. అందరూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళని చూస్తూ ఉన్నారు. యుక్త లంచ్ కూడా స్కిప్ చేసేసింది తినాలి అనిపించక. ఇక ఎప్పుడెప్పుడు టైం అవుతుంది ఇంటికి వెళ్ళిపోవాలి అని చూస్తూ ఉంది. అసలు ఇవాళ కాలేజ్కి రాకుండా ఉన్నా బాగుండేది, అనవసరంగా కాలేజ్కి వచ్చాను అనుకుంది తన మనసులో. ఇక ఈవినింగ్ అభి కోసం వెయిట్ చేస్తూ కూర్చుంది యుక్త. అప్పుడే అభి చాలా సీరియస్గా కార్ దిగి ఫాస్ట్గా యుక్త వైపు అడుగులు వేస్తూ తన దగ్గరికి వచ్చాడు. అభిని చూసి యుక్త లేచి నిలబడింది. అభి యుక్తని ఓసారి చూసి తన చేయి పట్టుకొని చూశాడు. యుక్త చేయి ఇంకా రెడ్గానే కనిపిస్తుంది. అభి అక్కడ టచ్ చేయగానే యుక్త అబ్బా అంటూ చేయి వెనక్కి తీసుకొని అభిని చూసింది. అభి చుట్టూ చూస్తూ ఉండగా అతడి ముందు నుండే సాగర్ బైక్పై వెళ్తూ కనిపించాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.